Hi friends, welcome to our channel. APPSC Group 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ పైన ఈరోజు జడ్జ్మెంట్ రాబోతుంది. అయితే చాలామంది విద్యార్థుల్లో ఉన్న డౌట్ ఏంటంటే, సార్ ఒకవేళ ఈ రోస్టర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేస్తే గ్రూప్ 2 సంబంధించిన prelims సంబంధించిన రిజల్ట్ ఏమైనా మారే అవకాశం ఉందా? ఎందుకంటే జనరల్ కట్ ఆఫ్ అంటున్నారు, కానీ ఇక్కడ 1:100 తీసినట్లయితే 905 పోస్టులకి 90,500 మెంబర్స్ అయితే ఉండాలి. కానీ 92,500 మెంబర్స్ అయితే క్వాలిఫై అయ్యారు. దీనికి గల కారణాలు ఏంటి? మరి నిజంగా ఇది రిజర్వేషన్ ప్రకారం తీశారా? రిజర్వేషన్ ప్రకారం తీసి ఖచ్చితంగా మళ్ళీ మేము ఈ యొక్క prelims సంబంధించిన ఏదైతే రిజల్ట్ ఉందో అది మారుతుంది కదా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. రిజర్వేషన్ ప్రకారం తీయకపోతే ఎందుకు ఈ 2000 పోస్టులు ఎక్స్ట్రా వచ్చని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఈ యొక్క డౌట్స్ కోసం ఈ వీడియోలో మీకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, వాస్తవానికి ఏపీపీఎస్సి వారు ఈ ఏదైతే 1:100 ఏవైతే ఉన్నాయో దానిని జనరల్ కట్ ఆఫ్ తీసిన విషయం గమనించండి. ఓకే, సో దీంట్లో ఎట్లాంటి రిజర్వేషన్స్ అనేవి ఫాలో అవ్వలేదు, గమనించండి. అయితే మరి ఎందుకు ఎక్కువయ్యారంటే ఒకసారి మీరు నోటిఫికేషన్ చూసినట్లయితే దానిలో జోనల్ పోస్టులు, మల్టీ జోనల్ పోస్టులు, స్టేట్ వైడ్ పోస్టులు, డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు, ఇలా మనకి 4 రకాల పోస్టులు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు గమనిస్తే ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క పోస్టులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి, రైట్? సో ఆ జోన్ ప్రకారము ఆ పోస్టుల ప్రకారం 1:100 తీసినప్పుడు ఒక పర్టిక్యులర్ నెంబర్ దగ్గర కట్ ఆఫ్ అవుతుంది. ఓకేనా? సో సేమ్ 4 జోన్స్ ఉన్నాయి కాబట్టి ఈ 4 జోన్స్లో కూడా ఆ విధంగా కట్ ఆఫ్ చేసినప్పుడు ఏ జోన్లో అయితే ఆ 1:100 వరకు చివరి వరకు వెళ్తుందో ఆ కట్ ఆఫ్ అనేది తీస్తారనమాట. దాన్ని మిగతా వాళ్ళకి కూడా అప్లై చేస్తారు. At the same time multi zonal కూడా సేమే, స్టేట్ వైడ్ పోస్టులు కూడా సేమే, జిల్లా వైడ్ పోస్ట్ కూడా సేమే. ఓకే, ఇక్కడ ఇలా కిందకి వెళ్ళినప్పుడు సేమ్ మార్క్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ఇక్కడ ఎక్కువ మంది యాడ్ అయ్యారు. అది 2000 మెంబర్స్ వరకు ఇక్కడ యాడ్ అయ్యారు అనమాట. ఇది క్లారిఫికేషన్. ఓకే, అంటే సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ప్లస్ ఇక్కడ zonal wise, multi zonal wise, state wide, district wide. Okay, 905 పోస్టులకి కంప్లీట్ 905 into 100 అని చెప్పేసి స్టేట్లో రాసిన ఎగ్జామ్ అందరినీ తీరండి. ఏ జోన్కి ఆ జోను, ఆ జోన్ ఉన్న పోస్టులు బట్టి, మల్టీ జోన్ బట్టి, స్టేట్ వైడ్ బట్టి, డిస్ట్రిక్ట్ వైడ్ బట్టి ఆ విధంగా తీస్తారు. కాబట్టి ఇక్కడ మనకి ఒకవేళ ఆ డిస్ట్రిక్ట్లో పోస్టులు అనేవి ఆ కట్ ఆఫ్ కింద లేకపోతే ఇంకొంచెం 100 వరకు వెళ్ళినప్పుడు కిందకి వెళ్తాడు అనమాట. ఆ కిందకి వెళ్ళినప్పుడు సేమ్ మార్క్స్తో ఉన్న వాళ్ళు ఇక్కడ మనకి ఇక్కడ రిజల్ట్లో prelims నుంచి మెయిన్స్కి క్వాలిఫై అవుతారనమాట. సో ఇది జరిగింది. ఓకే, I hope మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ రిజర్వేషన్సే ప్రకారం వెళ్తే ఖచ్చితంగా మీకు చాలా డిఫరెన్స్ వస్తుందండి. ఓసీ కట్ ఆఫ్కి ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్కి డిఫరెన్స్ అనేది ఇంచుమించుగా 20 మార్క్స్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్గా 1:12, 1:15 తీసినప్పుడే ఈ డిఫరెన్స్ అనేది 10 మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా మనకి 1:100 తీసినప్పుడు ఆ డిఫరెన్స్ అనేది ఎస్టీ ముఖ్యంగా, తర్వాత పీడబ్ల్యూడి ఇట్లా వెళ్ళినప్పుడు కూడా ఏమవుతుందంటే సో కట్ ఆఫ్ పరంగా చాలా లో అయిపోతుంది కొన్ని కేటగిరీస్కి. ఇక్కడ ఎట్లాంటి రిజర్వేషన్ పాటించలేదు, కేటగిరీ పాటించలేదు, ఈ ఓన్లీ జనరల్ కట్ ఆఫ్ తీశారు. ఆ జనరల్ కట్ ఆఫ్ కూడాను ఎలా తీశారంటే ఆ యొక్క జోన్ బట్టి, మల్టీ జోన్ బట్టి, స్టేట్ బట్టి, డిస్ట్రిక్ట్ బట్టి తీశారు. ఎక్కడైతే కిందకి వెళ్తున్న కొద్దీ మొత్తం ఫిల్ అయ్యారో అలా ఫిల్ అయినప్పుడు పక్క జోన్లో, రైట్, పక్క జిల్లాలో కూడాను వీళ్ళందరికీ అవకాశం కల్పించారనమాట. ఓకే, ఇది క్లారిటీ. మరో విషయం, మరో కామెంట్ చేస్తున్నారు, సార్ 14 మార్కులకి ఉద్యోగం వచ్చింది, 18కి వచ్చింది, 20కి వచ్చింది, 30కి రాలేదు, ఇట్లా కొన్ని కామెంట్ చేస్తున్నారు. ఒకసారి మీరు గమనించినట్లయితే ఫస్ట్ రిజల్ట్ అందరూ చూశారు, ఫైనల్ రిజల్ట్ చూడలేదు చాలామంది. ఫైనల్ రిజల్ట్లో వచ్చిన మార్క్స్ బట్టి ఆ రిజల్ట్ బేస్ చేసుకుని రిజల్ట్ ఇచ్చారు. కానీ మీరు ఫస్ట్ చాలామంది చూశారు 15 వచ్చాయి, 18 వచ్చాయి. సెకండ్ రిజల్ట్ వచ్చిన తర్వాత కొన్ని బిట్లు తీసేశారు, కొన్ని మార్క్స్ కలిసాయి. దానివల్ల ఏంటంటే మీకు వచ్చిన మార్కులకి 3 to 5 కానీ 6 కానీ మార్క్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. దానివల్ల ఏమవుతుంది, మీరు ఆ మార్క్స్ కన్నా కొంచెం పైకి వెళ్తారు. అందువల్ల మీలో చాలామంది క్వాలిఫై అయ్యారనమాట. ఓకే, ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకోండి ఫైనల్ రిజల్ట్ బట్టి. ఓకే, సో ఇది క్లారిఫికేషన్ అమ్మా. దయచేసి అనవసరంగా మీరు ప్యానిక్ అవ్వద్దు. ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోతే ఎవరైనా ఫ్యాకల్టీకి కానీ ఇంకెవరు అడిగే ప్రయత్నం చేయండి. కానీ మీలో మీరు మీకు నచ్చినది ఊహించుకొని సో కొత్త వాళ్ళు వస్తారు పాత వాళ్ళు పోతారని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఒకవేళ మీరు అనుకున్నట్లు ఇక్కడ పొరపాటున ఈ రోస్టర్ పాయింట్స్ ప్రకారము కొత్త వాళ్ళు యాడ్ అయ్యే అవకాశం ఉన్నట్లయితే ఉన్న వాళ్ళని తీసివేయరు. వీళ్ళని ఇలా ఉంచి ఎవరైతే కొత్త వాళ్ళకి అవకాశం వస్తుందో వాళ్ళకి అవకాశం ఇస్తే తప్ప ఉన్న వాళ్ళని తీసే అవకాశం అనేది ఇంతవరకు లేదు, అలా తీయరు. సో ఇది మాత్రం క్లారిఫికేషను, అలా ఒప్పుకోరు కూడాను. సో కొత్త వాళ్ళని జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ఉన్న వాళ్ళని తీసే అవకాశం లేని విషయం గమనించండి. ఇక్కడ కొన్ని సందర్భాల్లో కట్ ఆఫ్ కోసం కిందకి వెళ్తున్నప్పుడు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీఈ సంబంధించిన మహిళలు కానీ లేనప్పుడు ఖచ్చితంగా కొంచెం కిందకి వెళ్తుంటారు. అట్లాంటప్పుడు మిగతా వాళ్ళకి అవకాశం వస్తుంటుంది. ఇది ఒక కండిషన్ ఉంది. ఓకే, సో నార్మల్ కండిషన్ అనేది state wide, zonal wise, multi zonal wise plus ఏంటిది డిస్ట్రిక్ట్ వైజ్ అయితే, ఇంకో కండిషన్ ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీఈలో మహిళలకు కూడా, ప్రత్యేకంగా ఓన్లీ మహిళలకి, సో వాళ్ళకి వాళ్ళ ప్రాతినిధ్యం అనేది దీంట్లో లేకపోతే అట్లాంటప్పుడు ఆ డిస్ట్రిక్ట్లో కానీ ఆ జోన్లో కానీ కిందకి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది అదే నెంబర్తో ఉన్న అదే స్కోర్తో ఉన్న అందరికీ అవకాశం కల్పించబడుతుంది అనమాట. ఇది క్లారిఫికేషన్ అమ్మ. సో దయచేసి దీని మీద మీరు ఇంకా ఎక్కువగా ఆలోచించి మీరు బ్రెయిన్ పాడు చేసుకోవద్దు, పక్క వాళ్ళని పాడు చేయొద్దు. ఆల్మోస్ట్ నిన్న టెలిగ్రామ్ గ్రూప్లో అనుకుంటాను చాలా డిస్కషన్ జరిగింది రెండు టెలిగ్రామ్ గ్రూప్లోనూ. కానీ నచ్చినట్టు చెప్తున్నారు, ఎవరు కూడా ఒక పూర్తిగా క్లారిఫికేషన్ ఇవ్వలేకపోయారు. సో ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. I hope ఇదే కరెక్ట్ కూడా అనుకుంటున్నాను. ఇంక దీంట్లో కరెక్షన్ ఉంటే కూడా చెప్పగలరు. ఇది క్లారిటీ అమ్మ. ఓకే, సో ఇదే క్లారిటీ. అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన దాంట్లో ఎక్కువ దేనికైతే ఎక్కువ లైక్స్ వస్తాయో దానిపైన మీకు ఫర్దర్గా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. లేకుంటే మెజారిటీ డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు తెలియజేయండి, అది కూడా మీకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఏ టైంకైనా జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. మీ అందరికీ పాజిటివ్గానే వచ్చే అవకాశం ఉంది. నచ్చిన దేవుణ్ణి మొక్కుకోండి, హ్యాపీగా ఉండండి, చదువుకోండి, చదవడం ఆపొద్దు. ఓకే, ఎందుకంటే ఎగ్జామ్ పోస్ట్పోన్ అయినా ఎగ్జామ్ పెట్టేసినా సరే చదవాల్సింది మీరే, టైం వేస్ట్ చేయొద్దు. ఇక్కడ మీకున్న టైంని ఒకటి చదవడానికి ఉపయోగించండి, లేదంటే మీ యొక్క ప్రయత్నం అనేది మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేయండి. అది లెటర్స్ ద్వారా అవ్వచ్చు, మెయిల్స్ ద్వారా అవ్వచ్చు, ధర్నాల ద్వారా అవ్వచ్చు, రియల్గా కలిసి అవ్వచ్చు. ఇలాంటి ప్రయత్నాలు చేయండి. Okay, thank you, thank you so much.